శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. వాగర్ధావ్యవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని పురస్కరించుకుని భీమఖండాన్ని నక్షత్ర పాదలింగాలు, మనకి నక్షత్రాలు ఇరవై ఏడు, ఒక్కో నక్షత్రానికి నాలుగేసి పాదాలు చొప్పున ఇరవై ఏడు నక్షత్రాలకి కలిపితే మనకి నూట ఎనిమిది పాదలింగాలు శివలింగాలు అయితే మరి భీమఖండంలో మాత్రమే ఉన్నాయి. ప్రపంచంలో ఇంకా మరి ఎక్కడా కూడా మనం చూడలేనటువంటిది మన భీమఖండంలో మాత్రమే ఉన్నది ఏమిటి అంటే నక్షత్రపాద దేవాలయాలు. ఇవి ఎంత ఎలా అంటే అండి చాలా విశేషమైనటువంటి లింగాలుగా చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటి, ఎక్కడ ఉంది, దాని యొక్క విశేషం ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూసేటువంటిది విశాఖ నక్షత్రం రెండవ పాదం అండి. స్వామివారి పేరు పార్వతీ సోమేశ్వర స్వామివారు. మరి ఈ యొక్క రెండవ పాదం అంటే తులారాశిలోకి వస్తుందండి. ఈ తులారాశికి అధిపతి ఎవరు? విశాఖకి విశాఖ నక్షత్రానికి అధిష్టాన దేవత ఇంద్రాగ్నిభ్యాం దేవత. ఇంద్రుడు అగ్ని కూడా దేవతే. అలాగే మరి తులారాశికి అధిపతి ఎవరండి? భృగుహు అంటే శుక్రుడు. మరి ఈ యొక్క శుక్రగ్రహ దోషాలు పోవాలన్నా, అలాగే ఆ యొక్క నక్షత్ర శాంతి కలగాలన్నా, నక్షత్ర దోషాలు పోవాలన్నా తప్పకుండా విశాఖ నక్షత్రం రెండవ పాదం వాళ్ళైతే నర్సిపూడి వెళ్ళి ఆ యొక్క పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారిని తప్పక దర్శనం చేసుకోవాలి. ఎందువల్ల అంటే ఇక్కడ వ్యాసులు వారు అలాగే గౌతముడు కూడా వచ్చి ఇక్కడ తపస్సు చేసినటువంటి మరి అలాగే తపస్సు కూడా చేశారు వీరు. అంతేకాకుండా ఇక్కడ అభిషేకాన్ని కూడా వారు చేయడం జరిగింది. మరి అందువల్ల వారు వీరే కాకుండా ఇంకా అనేకమైనటువంటి మహర్షులు కూడా ఇక్కడ సందర్శనలు జరిగినట్టుగా ఆధారాలు అయితే మనకు ఉన్నవి. మరి భీమఖండాన్ని పురస్కరించుకుని ఇక్కడ స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకుంటారో, అలాగే అర్చన చేసుకుంటారో, మరి వారి యొక్క సౌకర్యాన్ని బట్టి లేదా దర్శనమైనా కనీసం చేసుకున్నట్లయితే మరి ఎంత విశేషమో అది చెప్పలేము. ఎందువల్ల అంటే ఇక్కడికి వ్యాసుల వారు వచ్చి ఇక్కడ కూడా అభిషేకం చేసుకున్నట్టుగా మనకి స్థల పురాణాల్లో చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే వ్యాసుల వారు కాశీలో శాపాన్ని పొంది మరి వచ్చేటువంటి భీ భీమఖండంలోకి వచ్చి భీమేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటే ఆ శాపం విముక్తవుతుంది అని చెప్పి చెప్పడంతో అమ్మవారు అప్పుడు ఈ యొక్క ద్రా ద్రాక్షారామ రావడానికి బయలుదేరి వచ్చే దారిలో ఈ యొక్క నరిసిపూడి అనేటువంటి గ్రామంలో చేరుకుని మరి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని మరి భీమఖండానికి బయలుదేరి వెళ్ళారు. ఇంకా ఇటువంటి అనేకమైనటువంటి దర్శనాలు చేసుకున్నట్లుగా మహర్షులందరూ కూడా ఇక్కడ మరి చెప్పబడుతోంది. మరి అటువంటి దేవాలయం మనకి నరిసిపూడిలో అయితే ఉందండి. విశాఖ నక్షత్రం కాబట్టి తప్పక దర్శనం చెయ్యాలి. ఈ యొక్క దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో ఈ దేవాలయం అంతా కూడా. మరి అంతేకాకుండా ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు మన ఛానల్లో చూసి తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. మరి వీలుంటే తప్పక వెళ్ళాలి. ఈ యొక్క ఎందువల్ల అంటే ఈ యొక్క లింగాన్ని కానీ అలంకారం కానీ చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవండి. ఈ అర్చక స్వామి వారి కాశీశేఖర బాబు గారు అయితే చాలా అద్భుతంగా మనని రిసీవ్ చేసుకోవడం, మరి అంతేకాకుండా మన వీడియో తీయడానికి కానీ దానికి కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈ చుట్టుపక్కలన్నీ కూడా తీసుకోవడానికి మనకు అనేకమైనటువంటి సహకారాలు కూడా అందించినటువంటి మహనీయులు. వారికి మన భీమేశ్వర ఛానల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. అంతేకాకుండా మరి ఈ యొక్క స్వామివారిని ఒక్కసారి చూడండి. మరి ఎంత విశేషమైనటువంటి లింగం అంటే మరి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, భీమఖండంలో ఇటువంటి లింగం విశాఖ నక్షత్రానికి చాలా అద్భుతమైనటువంటి లింగం. అంతేకాకుండా ఈ సోమేశ్వరుని ఎవరైతే దర్శనం చేస్తారో, అమ్మవారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. అంతేకాకుండా సోమేశ్వరుణ్ణి కూడా దర్శనం చేసుకుని చక్కగా చేయడం వల్ల నక్షత్ర దోషాలు పోతాయి, అలాగే రాశ్యాత్తు దోషాలు పోతున్నాయి మనకి. అంతేకాకుండా మనస్సు ఆందోళనకరంగా ఉండేటువంటి దోషాలన్నీ కూడా మరి తొలగిపోయి మనస్సంతా కుదుట పడుతుంది. సంపూర్ణమైనటువంటి మనశ్శాంతిని కలగజేసేటువంటి లింగం. మరి ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి హరి ఓం తత్సతు. మన కాశీ శేఖర్ బాబు గారిని కూడా చూడండి తప్పకుండా.